అందరికీ నమస్కారం. నా పేరు బుజ్జి. ముందుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో ఈరోజు పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. అంటే స్థానికంగా ఒంగోలులో ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గత సంవత్సరం నుండి కూడా పట్టాలని పంపిణీ చేయాలి, పేదలకి ఇళ్ళు సాకారం కావాలని ఒక నినాదంతో చెప్తూ ఉన్నారు. ఆయన గతంలో కొంత డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ ఆయన మాత్రం ఒకే పట్టుదలతో ఉన్నారు. ఏంటంటే కేవలం నేనైతే పట్టాలు ఇవ్వాలి నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తానికి కూడా, అంటే అక్కడ హెడ్ క్వార్టర్ కాబట్టి ఎక్కువ మందికి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరు చేసింది. అటువంటి పట్టాలన్నీ కూడా కంపల్సరీగా అక్కడ ఉన్న లబ్ధిదారులకు ఇవ్వాలని ఒక ఆలోచనతో ఉన్నాడు. అయితే ఆయన చెప్తూ ఉన్నారనమాట, ఏదైనా నేనే ఒంగోలు నుంచి పోటీ చేస్తాను, అదేవిధంగా పట్టాలను కూడా నేనే పంపిణీ చేస్తాను, ఖచ్చితంగా పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తాను, ఇక్కడ సబ్ పెట్టించి మరీ ఆయన చేతుల మీదుగా పట్టాలు అందిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అనుకున్న రీతిగా ఏదే గతంలో ఏం జరిగినప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ వచ్చిందనుకోండి, అయినా కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని తీసుకురావాలనుకున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వచ్చి ఈరోజు ఆ పట్టాల పంపిణీ కార్యక్రమం జరిపారు. అయితే ఇక్కడ ఇదంతా కామన్గానే జరుగుతూ ఉంది. ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేసేటువంటి tdp కావచ్చు, janasena అని వీరందరిని కూడా ఎదురుదాడికి దిగి మాట్లాడటం జరిగింది. ఓకే, ఆ మీటింగ్లో భాగంగా ప్రతిపక్షాన్ని విమర్శిస్తూ, అంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏం చేశారంటే ఇళ్ల పట్టాలకి సంబంధించి హైకోర్టులో వేయడం జరిగిందనమాట. ప్రభుత్వ భూమిని ఇవ్వడానికి లేదా అన్నట్టుగా దాని గురించి కొంచెం విమర్శలు, అంటే పేదవాళ్ళకి ఆయన చెప్పేది అదే కదా, పేదవాళ్ళకి పెత్తందారులకు మధ్య ఒక యుద్ధమే జరుగుతుంది, ఆ యుద్ధానికి నేను ముందుండి సిద్ధం అని అంటూ ప్రజల్ని మేల్కొలుపుతూ ఈరోజు ఈ సభ జరిగిందనమాట. సో ఇదంతా ఓకే, బాగానే ఉంది. కానీ ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమానికి కొంతమంది వైసీపీ నాయకులు, అంటే స్థానికంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, కొంతమంది ఈ సభకి హాజరు అవ్వలేదు. ఇదంతా కూడా కొంత అసంతృప్తికి లోనై ఉన్నారు, కొంచెం పార్టీ మీద వ్యతిరేకత ఉన్నారు. ఎందుకంటే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా అధిష్టానం సీటు ఇవ్వకపోవటం అనేది కొంచెం బాధాకరమైన విషయం. అయినప్పటికీ వాడి పనితీరు బాగోలేదనో, లేకపోతే పరిపరి విధాల కారణాల వలన వారికి సీటు ఇవ్వలేకుండా పోయింది. అయితే ఇక్కడ సీటు రానటువంటి వ్యతిరేకతతో ఉన్నటువంటి వారు అందరూ కూడా ఆ పార్టీ మారే ఉద్దేశంలో ఉన్నట్లయితే ఈరోజు సభలో అర్థమవుతుంది. ఇక ఆ లిస్టులో చూస్తే మనం ఫస్ట్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మాగంటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ సభకి ఈరోజు దూరంగా ఉన్నారు. అదేవిధంగా మానుగుంట మహీధర్ రెడ్డి కూడా kandukuru నుండి ఆయన కూడా రాలేదు. అయితే ఆయన ఇంకా పార్టీ మారలేదు. కాకపోతే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆయన మాజీ మంత్రి, 2019లో ఎమ్మెల్యేగా గెలిచారు. అయినప్పటికీ ఆయనకి టికెట్ ఇవ్వకుండా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మహిళకి అక్కడ టికెట్ ఇవ్వడం జరిగిందనమాట. సో తర్వాత kanigiri నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ ఆయన వచ్చినట్టున్నాడు. కానీ తర్వాత కదిరి బాబురావు అక్కడ గతంలో tdp తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. darsi వచ్చేసి darsi నుంచి ఓడిపోయి అదేవిధంగా మళ్ళీ వైసీపీలో చేరినటువంటి పరిస్థితి అనమాట. ఆయన కూడా అక్కడ కనిపించలేదు. ఇక తర్వాత aamanchikrishnamohan కూడా ఆ సభకి రానట్టుగా ఉంది. అయితే వీళ్ళందరూ కూడా ఏంటంటే పార్టీ సీటు నిరాకరించింది, కానీ వీళ్ళకి ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా జాబితాలు విడుదల చేయాల్సినటువంటి ఆ లిస్టులు అయితే ఇంకా ఫైనలైజ్ చేయలేదు. అవన్నీ కూడా ఉన్నాయి, అందులో వస్తాయేమో వెయిట్ చేయాలి. కానీ ఇక్కడైతే వారు అనుకున్నటువంటి ప్లేస్లు అయితే మాత్రం ఇక్కడ దక్కే పరిస్థితి అయితే కనిపించట్లేదు. అందుకే ఇప్పుడు ఏంటంటే మార్పుల్లో భాగంగా ఎక్కడి నుంచి ఎక్కడికి మారుస్తారు అనేది కూడా కొంచెం ప్రశ్నార్థకంగానే ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ స్థానిక నాయకులు రాలేదు. అదేవిధంగా siddharaghavarao గారు కూడా రాలేదు. మా లాస్ట్ టైం tdpలో 14లో darsi నుంచి పోటీ చేసి గెలిచి అక్కడ మంత్రిగా అయినటువంటి siddharaghavarao వారి కుమారుడు సిద్ధా సుధీర్ కూడా, అంటే లాస్ట్ టైం ఆయన వాళ్ళు కొంచెం giddalur అని, తర్వాత darsi అని చెప్పేసి, కొన్ని రోజులు Addanki అని చెప్పేసి ఇట్లాగా రూమర్స్ వచ్చినాయి. కానీ వాళ్ళు ఈ 5 ఏళ్లలో పార్టీలో చేరారే కానీ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు అయితే ఏమి నిర్వహించినట్టుగానే కనిపిస్తూ ఉంది. లేకపోతే సీటు వచ్చేదేమోనని చెప్పేసి ఒక ఆలోచన కొంతమంది వర్గీయులు అయితే వారి వర్గీయులు చెప్పుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా వారు కూడా రాలేదు. ఇంకా మద్దిశెట్టి వేణుగోపాల్ కూడా అక్కడి నుంచి కనిపించినట్టు ఉంది. సరే, ఒకవేళ వచ్చి ఉంటే కామెంట్ చేయండి. సరే, ఈ విధంగా ఏంటంటే వైసీపీలో అసంతృప్తి అనేది బాగా పెరిగిందని చెప్పేసి జిల్లాలో అర్థమవుతుంది. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రం ఈరోజు మీటింగ్లో మాట్లాడుతూ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 12 నియోజకవర్గాలు కూడా 12 కూడా గెలిపించుకొని నేను మీ చేతిలో పెడతాను అని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి మాట ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా పట్టాల పంపిణీ కార్యక్రమం అది జరగదని చెప్పేసి కొంత అపోహతో ఉన్నటువంటి పరిస్థితి జిల్లా హెడ్ క్వార్టర్లో నెలకొంది. అదైతే ఇప్పుడు ఆ పట్టాల పంపిణీ జరగటం జరిగితే పూర్తిగా జరిగింది. ఇక ysrcp party candidate అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి అలియాస్ వాసు ఇప్పుడు ఆయనకు ఒక బలం అనేది అక్కడ చేకూరిందనమాట. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ ఈ సభకు రావటం అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. వాసు కొంచెం లాస్ట్ టైం ఒక 1 ఇయర్ నుంచి డిస్టర్బెన్స్గా నడుస్తూ ఉంది. సీటే ఒకనొక సమయంలో సీటే గందరగోళం పరిస్థితి, వేరే చోటకి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా ఏర్పడిందని చెప్పేసి మీడియాలో కథనాలుగా రాయటం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు నివృత్తి చేస్తూ వాటన్నిటిని కూడా తొలగించి, తెరలన్నీ కూడా తొలగించి ఈరోజు ysrcp candidate balinenivasu అని చెప్పేసి ఆయనే అక్కడ పట్టాలు పంపిణీ కార్యక్రమం ముఖ్యమంత్రి ద్వారా జరగటం జరిగింది. సరే, ఇవన్నీ కూడా మంచిదే. అయితే ఇప్పుడు అసంతృప్తిని ఎలా ఎదుర్కొంటారు, సీట్లు పంపిణీ ఏ విధంగా చేస్తారనేది ఇప్పుడు చూడాల్సిన పరిస్థితి. ఈ పార్టీకి ఆ డుమ్మా కొట్టినటువంటి ఆ నాయకులందరినీ కూడా అంటే ఏ విధి విధానాలు చూసి వాళ్ళు రాలేకపోయారు ఏందనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. అయితే మొత్తానికి ప్రకాశం జిల్లాలో ఒక 3-4 నియోజకవర్గాలు మాత్రం పూర్తి స్థాయిలో పార్టీకి వ్యతిరేకతలో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా ఏంటంటే వ్యతిరేకత పూర్తి స్థాయిలో ఉంది లేదని మనం ఫైనలైజ్ చేయడం కాదు, కానీ నోటిఫికేషన్ అయితే ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎక్కడిదక్కడ సెట్ రైట్ అవుద్ది అనేది ఒక ఆలోచన అయితే ఉంది. ప్రస్తుతానికైతే ysrcp మీద మాత్రం ఒక 4 నుంచి 5 అసెంబ్లీ స్థానాలు ysrcp మీద బాగా వ్యతిరేకత ఉన్నట్టుగా ఇక్కడ ఈరోజు మీటింగ్ ద్వారా అర్థమవుతుంది. మరి ఏం జరుగుద్ది అనేది చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. మన ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్తే.